Welcome to News18. ఇప్పటి వరకు తెల్ల రేషన్ కార్డుతో రేషన్ని సజావుగా తీసుకుంటున్నారా? ఇకపై తెల్ల ration card ఉంటే మాత్రమే సరిపోదు రేషన్ తీసుకోవడానికి. ఇంకో చిన్న పని చేయాలి. ఆ పని చేసిన వాళ్ళకే మార్చి 1 నుంచి రేషన్ అందుకునే అవకాశం ఉంటుంది. ఇంతకీ ఏంటా పని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం కేవైసీ చేసుకోమని చెప్పింది. అందుమూలన నేను రేషన్ షాప్కి వచ్చి కేవైసీ చేయించుకున్నాను. ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే పలానా మన ఏ కార్డు డీలర్కి అయితే వెళ్తామో వాళ్ళు చేసి ఇస్తారు. దానికి నాకు రసీదు కూడా ఇచ్చారు.
నమస్కారం అండి. ఈరోజు మన KYC ration shop, Telangana ration షాప్స్లో KYC అలా లాస్ట్ డేట్గా గవర్నమెంట్ ప్రకటించారు. తదుపరి పడని వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఎలా ఉంటుందో స్పందన చూడాలి. ప్రజెంట్ అయితే ఉన్న వాళ్ళందరూ చాలా వరకు ఇక్కడ అందరు కేవైసీ వినియోగించుకుంటున్నారు. కొంతమంది హ్యాండిక్యాప్స్, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలకి కొంచెం ప్రాబ్లం ఉంది. కొంతమంది చాలామంది పడట్లేదు. దాని గవర్నమెంట్ జీవో ఒకటి పాస్ చేశారు. అదిగా కేవైసీ నడుస్తూనే ఉంది. ఆధార్ ప్రాబ్లం వల్ల కేవైసీ ఎన్ని రోజులు చాలామందికి ఆధార్ దగ్గర వెళ్ళినా కూడా ఆ ఆధార్ దగ్గర సదుపాయం లేక కొంతమంది ఇబ్బంది పడి ఇప్పటివరకు వినియోగించుకుంటూనే ఉన్నారు. కానీ చాలా వరకు పర్లేదు, మ్యాక్సిమం 80% వరకు కంప్లీట్ అయింది. ఇంకా 20% వరకు కంప్లీట్ అవ్వాలని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ మొన్న మాకు జియో పాస్ చేశారు. కాబట్టి అందరికీ మేము చెప్తూనే ఉన్నాము, అందరికీ మేము పిలిచి దగ్గరుండి పెట్టిస్తూనే ఉన్నాము. మ్యాక్సిమం కంప్లీట్ అవ్వడానికి చాలా వరకు ఆస్కారం అయింది. ఇంకా
సో కేవైసీ చేసుకోవాలంటే ఏమేం కావాలన్నా? ఒక రేషన్ తీసుకున్న వాళ్ళు
కేవైసీ కావాలంటే మనకు ఒక ration card నెంబర్ ఉంటే చాలండి, ration card కూడా అవసరం లేదు. ration card లేదు అనుకుంటే ఆధార్ కార్డు పట్టుకొస్తే మేము ఆధార్ కార్డు జనరేట్ చేసి ration card నెంబర్ తీసి మీకు ఖచ్చితంగా మేము కంప్లీట్ చేసి పంపిస్తాము.
ఈ కేవైసీ చేయడానికి ఎంతసేపు టైం పడుతుంది అన్న మామూలుగా?
కేవైసీ చేయడానికి ఒక నిమిషంలో అయిపోతాయండి, ప్రతి మనిషికి ఒక నిమిషంలో అయిపోద్ది. కాకపోతే పడని వాళ్ళు ఇది అది ఉంటే మనకి అందరికి 10,000 పెట్టాలి, ఒక వేళ్ళు పడకపోతే కన్ను పెడతాము. మ్యాక్సిమం ట్రై చేసి అయినా మేము కంప్లీట్ చేసి పంపిస్తాము. లేని పక్షంలో అప్డేట్ చేసుకోమని చెప్పేసి చెప్తాము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ రేషన్ కార్డుల నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ కేవైసీ విధానాన్ని తీసుకువచ్చింది. వాస్తవానికి జనవరి 31తో తెల్ల రేషన్ కార్డుదారులంతా ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఇంకాస్త గడువు సమయాన్ని ఇచ్చింది. ఈ గడువు కూడా ఫిబ్రవరి 29తో ముగియనుండడంతో మార్చి 1 నుంచి ఈ కేవైసీ చేసుకున్న లబ్ధిదారులకే తెల్ల ration card ద్వారా రేషన్ అందించే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు.